హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఇవాటి వీడియో ఏంటంటే వంకాయ ఉల్లికారం రెసిపీ చేస్తున్నాను. ఫస్ట్ ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ పోసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వంకాయల్ని రెండు వైపులా అటు ఇటు కట్ చేసుకొని మిడిల్ పార్ట్లో చూసుకోవాలి. మన పురుగులు గిట్ల ఉంటే పడేయాలి, మంచివి మాత్రమే ఉంచుకోవాలండి. మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని 2 కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకుందాం. అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాం. అలానే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు 7-8 దాకా ఎల్లిపాయలను వేసుకుందాం. గుప్పెడంత కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాం. సో ఫైనల్గా 2 రెబ్బల కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. సో కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ పేస్ట్నంతా మనం వంకాయలకు మంచిగా పట్టించాలి. అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా పట్టించాలి. చాలా బాగుంటుందండి. ఇప్పటి వరకు తినని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ వంకాయ కర్రీ. సో ఇప్పుడు వంకాయలకు మనం మొత్తం ఈ పేస్ట్ అంతా పట్టించినాక ఫస్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయినాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. అలానే 1 టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకుందాం. కచ్చా పచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకుందాం. 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని అది ఒకసారి కలుపుకుందాం. ఇలా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలిపేసుకొని వంకాయలు వేసేసుకోవడమేనండి. మిగిలిన పేస్ట్ను కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. మా ఇంట్లో వాళ్ళైతే లొట్టలు వేసుకుంటూ తింటారండి ఈ కర్రీని, అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. మీ ఇంట్లో కూడా ఇలా తినాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చూడండి ఎంత చక్కగా ఉడుకుతున్నాయో వంకాయలు. అటు ఇటు నిదానంగా మంచిగా తిప్పుకోవాలండి. ఎలా పడితే అలా తిప్పుకుంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇలా ఫ్రై అవ్వాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. సో మనం ఫైనల్గా కర్రీ అయిపోయినట్టే. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. అలానే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఒక 5 మినిట్స్ ఉంచుకొని దించేసుకోవడమే అండి. వంకాయ ఉల్లికారం కర్రీ రెడీ అయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.